Hi friends, welcome to Kamala Telugu channel. ఈరోజు వచ్చేసి మనము ఈ మోడల్ బ్లౌజ్ అనేది అంటే ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ అండి. బ్యాక్ సైడ్ ఇలా ఫ్రిల్ పెట్టుకుని బ్యాక్ హుక్స్ పెట్టుకుని అలాగే ఈ లత్కన్స్, ఈ బ్లౌజ్ హ్యాండ్ మోడల్ ఈ విధ ఏ విధంగా స్టిచ్ చేయాలి ఏంటనేది ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూడండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుందండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి. త్రీ ఆప్షన్స్ లో ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసినట్టయితే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేస్తాను నోటిఫికేషన్ మీ వరకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, మనం మన వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫ్రంట్ బ్యాక్ ఫ్రిల్ పెట్టుకోవాలి, అలాగే బ్యాక్ హుక్స్లు హ్యాండ్స్ కి పఫ్ పెట్టాలండి. అలాగే ఈ పోస్టులు అనేవి కూడా స్టిచ్ చేశాను. ఎలా చేశాను ఏంటనేది వీడియో చూడండి ఫ్రెండ్స్.
ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది రెడీ చేయాలండి. ఇది బ్యాక్ హుక్స్, ఫ్రంట్ ప్రిన్స్ కట్ వస్తుందండి. అలాగే ప్లెయిన్ లో ఇలా ఫ్రిల్ పెట్టుకురావాలి. ఇదిగో థ్రెడ్ కూడా ఈ విధంగా థ్రెడ్ కూడా మనము స్టిచ్చింగ్ లోనే అటాచ్మెంట్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా థ్రెడ్ కూడా అటాచ్ చేసేసుకోవాలి. నేను ఒక పార్ట్ రెడీ చేశాను, అంటే బ్యాక్ హుక్స్ కాబట్టి బ్యాక్ ఓపెన్ వస్తుంది, అందుకని ఒక పార్ట్ అనేది రెడీ చేశాను. ఇప్పుడు రెండో పార్ట్ ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. థ్రెడ్ అయితే కనుక నేను ముందుగానే ప్రిపేర్ చేసేసుకున్నాను, డోరీ థ్రెడ్. ఇప్పుడు మనము ఇలా సమానంగా పెట్టేసుకుని అన్ని వైపులా కరెక్ట్ గా ఉందో లేదో ఒకసారి చూసుకుని చూసుకుని మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడికి వచ్చినప్పుడు డోరీ పెట్టుకోవాలండి. అది స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడికి వచ్చేటప్పటికి మొత్తం మనం ఇటువైపు నుంచి ఈ డోరీ అనేది ఇలా ఇది ఇది అసలు ఇది అసలు కలిసే విధంగా పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇది అసలు అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ అసలు కూడా ఇలా కలిసే విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా డోరీని వీటి రెండింటి మధ్యలో పెట్టుకుని ఇలా స్టిచ్ వేసుకురావాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్కసారి మనం రఫ్ తీసుకోవాలి. ఇటువైపు కూడా పాదం వరుస పాదం వెడల్పులో స్టిచ్ అనేది వేసుకొచ్చేయాలి. అన్ని వైపులా సమానంగా ఉందో చెక్ చేసుకుంటూ ఇలా స్టిచ్ వేసుకొచ్చేయాలండి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ని ట్రిమ్ చేసేసుకోవాలి. ట్రిమ్ చేసిన తర్వాత ఇలా న్యాచ్ చేసి పెట్టుకోవాలి. చిన్న చిన్న న్యాచ్ చేసి పెట్టుకుంటే నెక్ రౌండ్ అనేది రౌండ్ గా కరెక్ట్ గా తిరుగుతుంది. ఇక్కడ ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకుందాం.
చూస్తున్నారు కదా, ఈ విధంగా వచ్చిన తర్వాత మనం రివర్స్ వైపు తిప్పేసుకుందాము. రివర్స్ వైపు తిప్పుకుని ఈ ఏదైతే డోరీ థ్రెడ్ ఉందో దాన్ని బట్టి లాగితే ఇలాగో మనకి ఆ మూల కోణం అనేది కరెక్ట్ గా వచ్చేస్తుందండి. పైన టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. అలాగే ఇటు కూడా ఈ రౌండ్ లో కూడా డ్రాప్ షేప్ ఉంది కదా, ఆ డ్రాప్ షేప్ కూడా టాప్ స్టిచ్ వేసుకోవాలి. లైనింగ్ ఫ్యాబ్రిక్ ఎక్కడ కూడా బయటికి కనిపించుకోకుండా టాప్ స్టిచ్ వేసుకోవాలండి. అలాగే ఈ క్లాత్ చుట్టూ కూడా సేఫ్టీ స్టిచ్ వేసుకోవాలి. ఇది ఇట్లా సపరేట్ గా ఉంది కదా, దీనికి టాప్ స్టిచ్ సేఫ్టీ స్టిచ్ అనేది వేసుకోవాలి జరిగిపోకుండా. ఎక్కడ లూజు లేకుండా ఇలా సరి చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తం కూడా ట్రిమ్ చేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనము ఏదైతే డాట్ ఉంటుంది కదండి, ఆ డాట్ అనేది మనము వేసేసుకోవాలి. బ్యాక్ డాట్ ఉంటుంది కదా, సమానంగా ఇక్కడ షోల్డర్ దగ్గర సమానంగా పెట్టుకుంటూ, షోల్డర్ దగ్గర సమానం పెట్టుకుని ఇక్కడ కూడా సమానంగా పెట్టుకుంటూ బ్యాక్ డాట్ వేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఫోర్ ఇంచెస్ లేదా ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వేసుకోవచ్చు. నేను మిషన్ ఎడ్జ్కి ఫోర్ ఇంచెస్ వస్తుందండి, ఈ ఫోర్ ఇంచెస్ కి వేస్తున్నాను. ఈ విధంగా డాట్ వేసుకుని తర్వాత ఇక్కడ మనము ఏదైతే ఈ నడుం పట్టి ఉంటుంది కదా, నడుం పట్టి అనేది జాయింట్ చేసేసుకోవాలి. ఇక్కడ హెమ్మింగ్ ఏమి ఉండదండి, అందుకోసం అని చెప్పి ఇలా మడత పెట్టేసి స్టిచ్ వేసేస్తున్నాను. ఈ విధంగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇక్కడ హుక్సులు పట్టి హుక్సులు పట్టి ఆల్రెడీ రెడీ చేసాము. ఇది కాజాల పట్టి అండి, కాజాల పట్టి రెడీ చేసుకుందాము. ఇదిగోండి క్రింద వైపు నుంచి ఇలా కొంచెం చివర మడత పెట్టి టూ ఇంచెస్ అలా తీసుకుంటే మనకు కరెక్ట్ గా సరిపోతుంది. ఇట్లా తీసుకుని పైన కూడా మనం ఎంత కావాలో అంత ఉంచుకుని మిగతా ట్రిమ్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని ఇక్కడికి మనము ఇది కూడా మడత పెట్టేసుకోవాలి, ఎందుకంటే మనం నెక్ రౌండ్ తిప్పేసాం కనుక ఇలా మడత పెట్టి కుట్టు వేసేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత పైకి తిప్పేసుకుని ఈ చివర కొంచెం మడత పెట్టి ఇలా పెట్టేసేసుకోవాలి. మన ఫ్రంట్ వైపున ఎలా వేస్తామో అలాగే బ్యాక్ సైడ్ కూడా హుక్స్లు బట్టి కాజాలు బట్టి వేసుకోవాలి. ఇది బ్యాక్ ఓపెన్ కనుక ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఒక పాదం వరుస కుట్టు మళ్ళీ ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనము ఈ ఫ్రిల్ అనేది ప్లెయిన్ శారీతో ప్లెయిన్ క్లాత్ తో ఫ్రిల్ అనేది వైట్ ఫ్రిల్ అనేది పెట్టుకుందాము. అది ఎలాగనేది చూపిస్తాను చూడండి. ఇదిగోండి, two and half inches width తో పొడవుగా నేను ఈ పీస్ అనేది తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా పొడవుగా తీసుకుని డబుల్ స్టిచ్ వేసుకో డబుల్ మీద మడత పెట్టుకుని స్టిచ్ వేసుకోవాలండి. ఇలా చివరి కుట్టు వేసి రావాలి. రెండున్నర ఇంచులు పెట్టుకున్నాను. అంటే మనకి ఇటు ఒక పావు ఇంచు అటు ఒక పావు ఇంచు పోతుంది కాబట్టి వన్ ఇంచ్ అనేది మనకి విడ్త్ వస్తుంది. ఇలా మొత్తం పొడవునా కూడా స్టిచ్ వేసుకొచ్చేసుకుని రివర్స్ తిప్పేసుకోవాలండి. ఇలా చూస్తున్నారు కదా, ఈ విధంగా పావు ఇంచు ఖర్చుతో కుట్టు వేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఇలా రివర్స్ తిప్పేసుకుందాము. ఏదో ఒకటి తీసుకుని ఇలా రివర్స్ తిప్పేసుకోవాలి. ఇలా రివర్స్ తిప్పుకున్న తర్వాత ఈ చివరిని పట్టుకుని పిన్ తీసేసి మనం ఇట్లాగూ రివర్స్ లోకి లాగేసుకోవాలి. ఇదిగోండి, ఇలా పొడవుగా మనము స్టిచ్చింగ్ వేసేసుకున్నాము. ఇప్పుడు రివర్స్ తిప్పేసిన తర్వాత ఈ కుట్టు అనేది కిందకు ఉండే విధంగా పెట్టేసుకుని ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రిల్స్ అనేవి దగ్గర దగ్గరగా పెట్టుకోవాలి.
దగ్గర దగ్గర కుట్టు అనేది అడుగునే ఉండే విధంగా చూసుకోవాలి. కింద వైపు ఇది మొత్తం కూడా పెట్టేసిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను, చూస్తాను.
ఇదిగోండి, ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఫ్రిల్స్ పెట్టుకుని ఇప్పుడు మనం ఏదైతే స్టిచ్ చేసామో ఆ బ్లౌజ్ కి అటాచ్ చేద్దాము. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి చుట్టూ కూడా ఈ విధంగా కుట్టుకొచ్చేసుకోవాలి. సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేస్తున్నాను. కరెక్ట్ గా సరిపోయిందండి. ఈ విధంగా కుట్టేసేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా మనము ఫ్రిల్ పెట్టేసుకుని రెండు బ్యాక్ పార్ట్లు కూడా ఇలా రెడీ చేసేసుకున్నాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇప్పుడు వచ్చేసేటప్పుడు మనకి థ్రెడ్స్ వస్తాయి. ఇది డ్రాప్ షేప్ వస్తుంది, బ్యాక్ హుక్స్ వస్తాయి. చూస్తారు కదా, ఈ విధంగా ఈ విధంగా రెడీ చేసుకున్నాం. అలాగే హ్యాండ్ వచ్చేటప్పటికి ఇలాగూ ఫ్రిల్ పెట్టాలి. ఈ ప్లెయిన్ క్లాత్ అనేది ఇలా హ్యాండ్ కి ఫ్రిల్ పెట్టాలి. త్రీ ఇంచెస్ ఫ్రిల్ వచ్చింది, ఇటు ఇటు త్రీ ఇంచెస్, ఇటు కిందకి త్రీ ఇంచెస్, మొత్తం ఫైవ్ ఇంచెస్ హ్యాండ్ అనమాట. ఈ విధంగా మనం ఫ్రిల్ పెట్టుకోవాలి. ఇది ఎలాగనేది చూద్దాము. అసలు అసలు కలిసే విధంగా ఈ విధంగా పెట్టేసేసుకుని ఈ విధంగా పెట్టుకుని ముందు ఈ రౌండ్ అనేది మనం స్టిచ్ చేసుకోవాలి. రౌండ్ అలాగే క్రింద కూడా స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా క్రింద వైపున కూడా స్టిచ్ వేసుకోవాలి. ఈ మధ్యలో అది కట్ చేసేసుకోవాలి. ఇలా న్యాచెస్ పెట్టుకోవాలి. న్యాచెస్ పెట్టుకోకపోతే మనకి రౌండ్ షేప్ అనేది కరెక్ట్ గా రాదండి, ఎత్తి పెడుతుంది అనమాట. అందుకోసం న్యాచెస్ పెట్టుకుని ఇదిగోండి ఈ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ లోంచి అటువైపుకి రివర్స్ చేసేసుకోవాలి. ఇటు నుంచి అటువైపుకి రివర్స్ చేసేసుకోవాలి. ఇదిగో ఇలా వచ్చేసింది కదా. మనము ఇప్పుడు రౌండ్ షేప్ నే ముందు స్టిచ్ వేసుకోవాలండి. లూజ్లు ఏం లేకుండా ఉండాలంటే ఈ రౌండ్ ఏదైతే ఉందో ఆ రౌండ్ ని ముందు స్టిచ్ వేసేసుకోవాలి, టాప్ స్టిచ్. ఇక్కడ అనేది క్లాత్ చాలేదు, ఇది జాయింట్ చేస్తాను. పైన మిగిలిన క్లాత్ ని పైన జాయింట్ చేస్తాను. వచ్చేసిన తర్వాత మనకి క్లాత్ కనిపిస్తుంది కాబట్టి దాని ప్రకారం లూజులు లేకోకుండా సరి చేసేసుకుని టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ ని ట్రిమ్ చేసేసుకుందాము. ఈ విధంగా రెడీ అయిపోయింది కదా మనకి. ఇప్పుడు ఈ మిడిల్ లో మనం ఏదైతే ప్లెయిన్ ఫ్యాబ్రిక్ ఉందో అది ఫ్రిల్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకుని చిన్న చిన్న ఫ్రిల్స్ అండి, వన్ ఇలా ఫ్రిల్స్ అనేవి పైన క్రింద కూడా పెట్టుకోవాలి.
సమానంగా పెట్టేసుకోవాలి.
కొంచెం ఫ్రిల్ క్రిందకి వెళ్ళేటట్లుగా పెట్టుకోవాలండి. లేదంటే కనుక ఏంటంటే మనకి విడిపోయినట్లుగా అయిపోతాయి ఫ్రిల్స్ అనేవి. ఇలా కొంచెం ఒక పావు ఇంచు లోపలికి వెళ్ళేటట్టుగా, ఒక ఫ్రిల్ కింద ఒక ఫ్రిల్ వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. ఎలా అయితే పైన పెట్టామో అదే విధంగా క్రింద కూడా పెట్టేసుకోవాలి. ఇది కూడా క్రింద వైపును కూడా ఇలా చేసేసుకుంటూ సమానం చేసుకుంటూ ఈ విధంగా పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత మనకి హ్యాండ్ కి పీస్ కట్ చేసాం కదా, ఆ పీస్ కి ఎక్కడ వరకు వస్తుందో చూసుకుని జాయింట్ చేసుకోవాలి. ఏది మిడిలో చూసుకుని ఇక్కడ మిడిల్ పెట్టేసుకుందాము. ఇదిగో ఈ విధంగా మిడిల్ మిడిల్ సమానంగా వచ్చేటట్టుగా చూసుకుని పిన్నులు పెట్టేసుకుందామండి. ఇప్పుడు దీని ప్రకారం మనము స్టిచ్ వేసుకొచ్చేద్దాము. సమానంగా ఉండేటట్లు చూసుకుంటూ కుట్టు వేసుకోవాలి, సగతీయకూడదండి. వచ్చింది కదా, మనము ఇక్కడ నుంచి లెంత్ ఎంత ఉందో చూసుకుని ఆ లెంత్ కి ఒకసారి మనం జాయింట్ ఈ పైన టాప్ స్టిచ్ కూడా వేసుకురావాలి. మిడిల్ ఒకసారి మనము ఇలా సమానంగా మడత పెట్టేసుకుని ఎక్స్ట్రా ఉన్నది మనం ట్రిమ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం క్రాస్ తీసాం కనుక ఈ క్రాస్ కూడా కట్ చేసేసుకోవాలి. ఒకవైపు క్రాస్ వస్తుంది కదండి, ఆ క్రాస్ అన్నమాట. ఇది మిడిల్ అన్నమాట. మిడిల్ కోసం ఒకసారి మార్క్ చేసుకున్నాము, రెడీ అయిపోయింది. అలాగే ఇంకొక హ్యాండ్ కూడా ముందు రెడీ చేసేసుకున్నానండి నేను. ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఈ విధంగా రెడీ అయిపోయింది, చూస్తున్నారు కదా, రెండు కూడా రెడీ అయిపోయినాయి, రెండు హ్యాండ్స్. ఇప్పుడు ఫ్రంట్ నెక్ మాత్రం మనం ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకుందాము. ఇదిగోండి, ఇది ప్రిన్స్ కట్ అన్నాను కదా, ప్రిన్స్ కట్ నెక్ అనేది రివర్స్ చేసేసుకుందాము. ఇలా పెట్టేసేసుకుని ముందు నెక్ అనేది టర్న్ చేసేసుకుందాము. రైట్ రైట్ కలిసే విధంగా పెట్టుకోవాలండి. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ అలాగే లైనింగ్ ఫ్యాబ్రిక్ రైట్ కలిసే విధంగా పెట్టుకుని సమానంగా వచ్చేటట్టుగా చూసుకుంటూ అన్ని వైపులా కూడా ఖర్చు ఈ విధంగా ఉండే మెయిన్ ఫ్యాబ్రిక్ ఖర్చు ఉండే విధంగా చూసుకుంటూ ఇలాగ ఆ మనం పావించు ఖర్చు అనేది పట్టుకుని పాదం వరుస కుట్టుకోవాలి.
చూడండి, ఎక్స్ట్రా నా ఫ్యాబ్రిక్ ని ట్రిమ్ చేసేసుకోవాలి. పెట్టేసుకుని రివర్స్ తిప్పేసుకోవాలి. స్టిచ్ చేసేసుకోవాలి. టాప్ స్టిచ్ వేసేసుకుని సేఫ్టీ స్టిచ్ కూడా వేసుకుని ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ట్రిమ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మనము రెడీ చేస్తాము. ఇప్పుడు వచ్చేసరికి సైడ్స్ ఉంటాయి కదా ప్రిన్సెస్ కట్ కి, ఇదిగోండి ఒక పీస్ జాయింట్ చేస్తాను నేను, చూస్తారు కదా. ఈ విధంగా రివర్స్ రివర్స్ పెట్టుకుని జాయింట్ చేసుకోవాలండి. ఇది అసలు, ఇది అసలు. ఇప్పుడు ఇది ఎట్లా జాయింట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది అసలు అండి. ఈ రివర్స్ రివర్స్ కలిసే విధంగా పెట్టుకోవాలి. దీన్ని టర్న్ చేయం కాబట్టి ఎలా ఉందో అలాగో పెట్టుకుని కుట్టేసుకోవచ్చు. స్టిచ్చింగ్ మాత్రమే పెడుతున్నానండి. మీకు కావాలి అని అంటే కనుక ప్రిన్సెస్ కట్ ఎలా కటింగ్ చేసుకోవాలి ఏంటనేది ఈ మెజర్మెంట్స్ తో క్లియర్ గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు కావాలంటే కనుక కామెంట్ చేయండి. ఈ విధంగా ఇదేంటంటే మిడిల్ టక్ పాయింట్ అనమాట, నిప్పల్ పాయింట్. అలాగే ఇప్పుడు ఇలా ఇది పెట్టేసుకొని ఇక్కడ నుంచి చూసారా, ఈ నిప్పల్ పాయింట్ నిప్పల్ పాయింట్ కలిసే విధంగా పెట్టుకొని ఇక్కడ నుంచి ఇది సైడ్కి వస్తుంది. ఇది ఇది అసలు అసలు కలిసే విధంగా ఈ విధంగా పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇది సైడ్ కని తిరగడం కోసం ఇక్కడ ఒక టక్స్ పెట్టుకున్నానండి. క్రింద కని తిరగడం కోసం ఇది ఒక టక్స్ పెట్టుకున్నాను. ఇది మిడిల్ తిరగడం కోసం ఇక్కడ దీనికి టక్స్ పెట్టాను. ఈ టక్స్ టక్స్ కలిసే విధంగా పెట్టుకుని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఖర్చుతో కుట్టుకొచ్చేసుకోవాలండి. కొంచెం పాదం లేపి ఇలా తిప్పేసుకోవాలి. ఇక్కడ కూడా సమానం కలిసే విధంగా ఇలా పెట్టేసుకుంటూ చివరికి కూడా సమానంగా కలవాలి. స్టిచ్చింగ్ వీడియో కావాలంటే కనుక కామెంట్ చేయండి అండి. ఈజీ వేలో నేను ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. డబల్ స్టిచ్ వేస్తాము. ఈ విధంగా వస్తుంది అనమాట. ఇది మిడిల్ పాయింట్, ఏదైతే నిప్పలు ఉంటుందో నిప్పల్ పాయింట్ అనేది అలా మనకు నిలబడాలి. నిలబడితేనే మన ప్రిన్సెస్ కట్ అనేది చక్కగా షేప్ కూర్చుంటుంది అనమాట. ఈ విధంగా పెట్టేసేసుకుని ఇదిగోండి, ఈ అసలు ఈ అసలు కలిసే విధంగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఖర్చుతో పట్టుకోవాలి. ఈ టక్స్ టక్స్ కలిసే విధంగా పెట్టుకోవాలి.
దింపి ఒకసారి పాదం లేపి కొంచెం మనం క్రాస్ తిప్పుకుంటే మనకి ఈజీ అవుతుంది, ముడతలు పడుకోకుండా కరెక్ట్ గా నిప్పుల పాయింట్ అనేది చూపిస్తుంది అన్నమాట, నిలబడుతుంది. సరే, ఈ విధంగా మళ్ళీ డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఇది టక్ పాయింట్ అన్నమాట, నిప్పుల పాయింట్. అలాగే ఇటువైపున కూడా నిప్పుల పాయింట్. ఇది ఇది కరెక్ట్ గా వస్తేనే మనకు షేప్ అనేది నిలబడుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ పట్టి వేసేసుకోవాలి. ఈ విధంగా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ కూడా మనకి ఏదైతే పళ్ళు వస్తుంది అటువైపు కాకుండా పళ్ళు రాని వైపు కూడా ఫ్రిల్ పెట్టుకోవాలండి. ఈ ఫ్రిల్ ఏదైతే బ్యాక్ వైపు పెట్టుకున్నామో అదే విధంగా పెట్టేసుకోవాలి. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ ఫ్రంట్ వైపును కూడా నేను ఈ విధంగా ఫ్రిల్ అనేది పెట్టేశాను. ఇప్పుడు మనము బ్యాక్ బ్యాక్ పార్ట్ ను జాయింట్ చేసుకుందాము. ఇదిగోండి, ఈ బ్యాక్ పార్ట్ లో ఉన్నాయి కదా, అసలు అసలు కలిసే విధంగా పెట్టుకుని ఈ షోల్డర్స్ రెండు ఇలా సమానంగా పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకుందాము. ఇంకా మామూలుగా బ్లౌజ్ ఎలా స్టిచ్ వేస్తామో అలాగేనండి. ఈ విధంగా బ్యాక్ ఫ్రంట్ రెడీ చేస్తున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి జాయింట్ చేసేసుకుందాము. ఇది బ్యాక్, ఇది ఫ్రంట్ కదా. ఫ్రంట్ వైపుకి ఏదైతే ఈ న్యాచ్ ఉంటుందో న్యాచ్ వచ్చేది పెట్టుకోవాలి. ఇదిగోండి, న్యాచ్ అనేది ఫ్రంట్ వైపు వచ్చేటట్టు పెట్టుకోవాలి. ఇదిగోండి, ఏదైతే మనం మిడిల్ పెట్టుకున్నామో మిడిల్ షోల్డర్ దగ్గర కరెక్ట్ గా ఉండేటట్లుగా చూసుకుని మనము మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఎక్కడ కూడా లాక్కండి, ఇలా ఫ్రిల్ ఇలా ఉండేటట్లుగా పెట్టుకుని కుట్టుకోవాలి. ఫ్రిల్స్ ఫ్రిల్స్ కరెక్ట్ గా ఉండే విధంగా పెట్టుకోవాలి, ఎక్కడ సాగదీసినట్టు ఉండకూడదు. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా ప్లెయిన్ ఉంటుంది, ఇక్కడ వచ్చేసరికి డిజైన్ ఉంటుంది. ఇలా వస్తుంది అనమాట మిడిల్. అది ఇక్కడ నుంచి కూడా పెట్టుకోవచ్చును, కాకపోతే వాళ్ళు ఇక్కడికే కావాలన్నారు, ఈ షోల్డర్ వరకు మాత్రమే ఉండాలన్నారు. అందుకోసం అని చెప్పి ఇక్కడ నుంచే పెట్టాము. మొత్తం మొత్తం కూడా మనం పెట్టేసుకోవచ్చు. ఈ పట్టి విడిగా ఉంచుకుని ఈ పైన కూడా పెట్టుకోవచ్చు. ఆ మోడల్ కూడా నెక్స్ట్ వీడియోస్ లో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఎవరికైనా కావాలంటే గనక కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ గనక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, యాక్టివేట్ చేయండి. ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ముఖ్యంగా మీ లైక్ అనేది నాకు చాలా సపోర్టివ్ గా ఉంటుందండి. లైక్ చేయండి ఫ్రెండ్స్ నచ్చితే కనుక.
ఈ విధంగా మన ఫ్రిల్ అనేది చక్కగా నిలబడుతుంది అనమాట. ఇప్పుడు సైడ్స్ అనేవి జాయింట్ చేసుకుందాం. సైడ్ జాయింట్ చేసే ముందు ఒక్కసారి మనం ఇది సమానంగా ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఈ క్రింద ఒకవేళ గనక మనకి ఇక్కడ పట్టే ఖర్చు ఏదైతే చంక దగ్గర పట్టే ఖర్చు హెచ్చు తగ్గులుంటే గనక మనకి ఇక్కడ సమానంగా రాదు, కరెక్ట్ గా పట్టుకోవాలి. అందుకనే ఈ ఖర్చు అనేది కరెక్ట్ గా ఉండాలి, అప్పుడు హెచ్చు తగ్గులు రాకుండా ఉంటాయి. ఇప్పుడు బ్లౌజ్ లూజు, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరున్నర అండి. హ్యాండ్ లూజు ఆరున్నర ఇలా మార్క్ చేస్తున్నాను. ఒకసారి ఇక్కడ స్టిచ్ వేసేసి షోల్డర్ దగ్గర కరెక్ట్ గా పట్టుకోవాలి, ఇక్కడ మిడిల్ కరెక్ట్ గా పట్టుకోవాలి. ఆరున్నరకి రబ్ చేసి సూది దించి ఇక్కడ నుంచి మనకి ఎనిమిదిన్నర ఇంచులు ఎనిమిదిన్నర ఇంచులకి మనం మార్క్ చేసుకుందాము. కరెక్ట్ గా ఉండాలండి. ఇక్కడ నుంచి పట్టుకుంటే ఎనిమిదిన్నర కరెక్ట్ గా ఇలా పట్టేసుకుని ఈ ఏదైతే ఉంది చంక దగ్గర ప్లస్ వచ్చే విధంగా మనము చూసుకోవాలి. అంటే రెండు చంకలు కలిసే విధంగా మనం పెట్టుకోవాలన్నమాట. పెట్టేసుకుని ఎనిమిదిన్నరకి ఇక్కడికి వచ్చి మనము ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చి ఆపాలి, ఇక్కడికి వచ్చేసేయాలి. నెక్స్ట్ బాడీ లూజ్ వచ్చేసేటప్పటికి తొమ్మిదిన్నర అండి. కాజల్ పట్టి అయితే ఈ ఎక్స్ట్రా ఏదో ఉందో అది వదిలేసేసి అక్కడి నుంచి తొమ్మిదిన్నరకు పెట్టుకోవాలి. ఇక్కడ సమానంగా పెట్టేసేసుకుని ఏదైతే మనకి పెట్టామో మార్కింగ్, ఆ మార్కింగ్ దగ్గరికి స్ట్రైట్ గా వచ్చేయాలి. ఈ విధంగా ఇలా ఎక్స్ట్రా స్టిచ్లు వేసేసుకోవాలి. ఇదిగోండి చంక దగ్గర చూసారా, ఇలా ప్లస్ కరెక్ట్ గా ఈ ఈ కుట్లు రెండు కలవాలి, ఈ కుట్టుకి ఈ కుట్టుకి ప్లస్ ఆకారం వెళ్ళి రావాలి. ఈ విధంగా రావాలన్నమాట. ఇటువైపు కూడా మనం జాయిన్ చేసేసుకుందాం సైడ్లు. ఇదిగోండి ఫోర్ ఇంటూ ఫోర్ తో తీసుకుని నాలుగు వెడల్పు నాలుగు వెడల్పు నాలుగు పొడవు తీసుకుని ఇలా ట్రయాంగిల్ షేప్ లో స్టిచ్ చేసుకుని ఉంచుకోవాలి. ఇవేమో మనకి టూ అండ్ హాఫ్ లేదా త్రీ ఇంచెస్ తీసుకుని ఇలా ట్రయాంగిల్ లో స్టిచ్ చేసుకోవాలండి. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకుని ఇలా ఏంటంటే ఇక్కడ కొంచెం గ్యాప్ ఉండాలి, ఇది కరెక్ట్ గా ఉండేటట్టుగా పెట్టుకుని స్టిచ్ వేసుకోవాలి.
అలాగే దీనికి కూడాను ఈ విధంగా కొంచెం గ్యాప్ ఉండేటట్లు పెట్టేసుకుని స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి ఇదిగో ఈ విధంగా, అలాగే ఇటువైపున కూడా ఈ విధంగా పెట్టేసుకుని ఇక్కడ ఇక్కడ కోణం కరెక్ట్ గా ఉండేటట్టు చూసుకుని స్టిచ్ వేసుకోవాలి. వేస్తున్నాం కదండి. నెక్స్ట్ ఇలా వచ్చిన తర్వాత మనకి ఏదైతే ఇటువైపు ప్లెయిన్ ఉంది కదా, ఇటు ఇటు సపరేట్ గా ఉంది కదా, అటువైపున ఈ థ్రెడ్ పెట్టుకోవాలి. ఇదిగోండి థ్రెడ్ ఇలా పెట్టుకోవాలి. ఈ ముక్కు దగ్గరికి థ్రెడ్ పెట్టుకుని ఇలా మడత పెట్టి ట్రయాంగిల్ షేప్ వచ్చింది కదా, ఈ షేప్ లో మనము స్టిచ్ వేసుకోవాలి. కొంచెం రఫ్ తీసుకోవాలి. ఇక్కడ ఈ చివరి సమానంగా ఉండేటట్టు చూసుకోండి. ఈ విధంగా సమానంగా ఉండేటట్టు చూసుకుని ఇక్కడ రఫ్ తీసుకోవాలి. చివరి కూడా రఫ్ తీసుకోవాలి, లేదా డబల్ స్టిచ్ అన్నా వేసుకోండి. కొంచెం మందంగా ఉంది కాబట్టి నేను డబల్ స్టిచ్ వేస్తున్నాను. వచ్చింది కదా. ఇప్పుడు మనం దీన్ని రివర్స్ చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా రెడీ అయిపోయింది, చూసారు కదా. ఇంకోటి కూడా ఈ లోపల ఈ వైట్ ఉంటుంది, అలాగే పైన ఇది మెయిన్ ఫ్యాబ్రిక్, బ్లౌజ్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా ఉంటుంది. అలాగే రెండోది కూడా మనము స్టిచ్ వేసేసుకుందాము. ఈ విధంగా ఈ ముక్కు దగ్గరికి అలాగే మిడిల్ కి కరెక్ట్ గా పట్టుకుని ఇలా మడత పెట్టి రఫ్ తీసుకోవాలి. ఈ చివరి కూడా మనం కరెక్ట్ గా వచ్చేటట్లు పట్టేసుకుని ఈ విధంగా ఇలా చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి లత్కన్ అయితే రెడీ అయిపోతుంది. రెండు వైపులను కూడా ఇదే విధంగా స్టిచ్ వేసేసుకున్నాము. చూసారు కదా, ఇలా బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోయింది. ఫ్రంట్ వైపు ఫ్రంట్ వైపు ఫ్రిల్ పెట్టుకున్నాము. అలాగే బ్యాక్ వైపును కూడా ఈ ఫ్రిల్ పెట్టుకున్నాము. బ్యాక్ హుక్స్ ఇచ్చాము. అలాగే లత్కన్స్ హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ ఈ విధంగా. ఇంతేనండి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కు షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నవారైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. త్రీ ఆప్షన్స్ వస్తే త్రీ ఆప్షన్స్ లో ఆల్ అనే ఆప్షన్ కనుక మీరు యాక్టివేట్ చేసినట్టయితే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేస్తాను నోటిఫికేషన్ మీ వరకు వచ్చేస్తుంది friends. Thank you friends, bye, keep smiling. ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్.